ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 1 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 50వ అధ్యాయం 25వ వచనం. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవాలనని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను. వ్యాఖ్యానాంశం: యోసేపు ఎముకలు మొదటి భాగం, విశ్వాసముతో కూడిన అభ్యర్థన. వ్యాఖ్యానాంశం: యోసేపు ఎముకలు మొదటి భాగం, విశ్వాసంతో కూడిన అభ్యర్థన. వ్యాఖ్యానం: మీరు ఎప్పుడైనా బైబిలులో ఏదైనా ఒక సంగతి చదివి ఇది ఇలా ఎందుకు ఉందని ఆలోచించారా? బహుశా యోసేపు ఎముకల వృత్తాంతం అలాంటి భాగమే కావచ్చు. యోసేపు ఎముకల గురించి ప్రస్తావించే 4 సందర్భాలు లేఖనాల్లో ఉన్నాయి. మొదటిగా ఆదికాండం 50వ అధ్యాయం 25వ వచనం, నిర్గమకాండం 13వ అధ్యాయం 19వ వచనం, యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 32వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 22వ వచనం. ఇలాంటి వాస్తవాల నుండి మన దృష్టిని దాటిపోనివ్వకూడదు. ప్రాచీన ఇశ్రాయేలు పితరులలో యోసేపు ఒక ప్రముఖమైన వ్యక్తి అనటంలో ఎటువంటి సందేహం లేదు. అయినప్పటికీ అతని ఎముకల గురించి ఒక్కసారి కాదు, 4 సార్లు ప్రస్తావించబడటం అసాధారణంగా మనకు అనిపించవచ్చు. యోసేపు మన ప్రభు అయిన యేసునకు ఒక ముంగురుతు అనే వాస్తవంలో దీనికి కొంత జవాబు దొరకవచ్చు. యోసేపు జీవితంలో అతడు పొందిన తిరస్కరణ, బాధ, అంతిమంగా ఐగుప్తు ప్రధానిగా అతడు పొందిన ఘనత మొదలగు అనుభవాల ద్వారా అతడు మన ప్రభువునకు ఒక అద్భుతమైన చిత్రపటంగా ఉన్నాడు. కాబట్టి యోసేపుతో సంబంధం ఉన్నది ఏదైనా ప్రాముఖ్యమైనది. క్రీస్తును వెంబడించు మనకు దానిలో దాగి ఉన్న ప్రత్యేకమైన అర్థం కనిపించాలి. అలాగే యోసేపు ఎముకలకు కూడా ప్రాముఖ్యత ఉంది. యోసేపు మరణించటానికి ముందు తన సహోదరులకు స్పష్టమైన సూచనలు ఇచ్చాడు. భవిష్యత్తులో ఐగుప్తు నుండి హెబ్రీయులకు విడుదల వచ్చినప్పుడు వారు అతని ఎముకలను తమతో తీసుకువెళ్ళి కనాను దేశంలో పాతిపెట్టాలని ఎంతో సూటిగా తెలిపాడు. ఇది విశ్వాసంతో కూడిన అద్భుతమైన అభ్యర్థన. అతడు పుట్టడానికి చాలా సంవత్సరాల ముందు తన ముత్తాతైన అబ్రహామునకు యెహోవా చేసిన వాగ్దానాన్ని యోసేపు విశ్వసించాడని ఈ మాటలు వెల్లడిస్తున్నాయి. ఆదికాండం 15వ అధ్యాయం 13, 14 వచనాలు చదవండి.
దేవుడు వాగ్దానం చేసిన దేశానికి ఇశ్రాయేలు తిరిగి వచ్చే సమయం వస్తుంది. యోసేపునకు ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. దేవుని వాక్యం తక్షణ నెరవేర్పుకు ఎలాంటి సూచన లేనప్పటికీ మనం దేవుని వాక్యంపై నమ్మకం ఉంచినప్పుడు మనకు ఎల్లవేళలా ప్రతిఫలం లభిస్తుంది. దేవుడు వాగ్దానం చేసిన దాని నెరవేర్పు కొంతకాలం ఆలస్యం అయినప్పటికీ దాని యందు విశ్వసించడం నిజంగా అది ఆశీర్వాద మార్గం. మనం కూడా యోసేపు విశ్వాసం కలిగి ఉందుముగాక. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.